చేసిన వీడియో ఒకటి ఉంది కదా, అది ఆ పరిస్థితులు ఖచ్చితంగా రాబోతున్నాయనేది మనందరికీ నేను చెప్తాను గట్టిగా. మీరైతే ఖచ్చితంగా వినండి, లాస్ట్ దాకా వీడియో చూడండి. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళు చెప్తున్న కొత్త పెన్షన్లు అలాగే పెన్షన్ల పెంపు కార్యక్రమం ఏదైతే ఉన్నదో దానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఏ మాత్రము పొంతన లేదనేది మీరు గ్రహించండి. ఎందుకంటే అన్ని రకాల చెప్పగలుగుతారు, అంతా చెప్తారు, కానీ మన దేశంలో ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంటు పరిపాలన ఎక్కడ కొనసాగుతుందో అక్కడ దరిద్రం పట్టుకున్నది అనేది మీ అందరికీ వివరించి చెప్తాను. ఏదైతే ఉన్నదో పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రం కానీ, అలాగే హిమాచల్ ప్రదేశ్లో కానీ, మన తెలంగాణలో ఈ మూడు చోట్ల కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉండడం అంటూ జరిగింది. అయితే ఒక పక్క హిమాచల్ ప్రదేశ్లో పది గ్యారంటీల పేరిట అక్కడ అధికారంలోకి రావడంతో అక్కడ ఏ మాత్రము కూడా హామీలు ఇచ్చిన మేరకు అమలు చేయకపోగా అక్కడ కూడా హిమాచల్ రాష్ట్రం కూడా భారీ ఎత్తున దెబ్బతిన్నది. ఆ పరిస్థితులు చూస్తే, అక్కడ కాగు రిపోర్టులు చూస్తే అసలు విషయం మనకు తెలుస్తుంది. బయటికి కనబడేది వేరు, లోపల నడిచేది వేరు అనేది ఇక్కడ మీరు చాలామంది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఏ పత్రికలు కూడా అసలు నిజాలను రాయకపోవడము ఇక్కడ దురదృష్టకరం అనేది మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక హిమాచల్ ప్రదేశ్ అనే రాష్ట్రం కూడా దివాలా తీసింది. అలాగే కా కర్ణాటక కూడా కూడా అధికారంలోకి వచ్చి అక్కడ ఐదు గ్యారంటీల పేరిట కూడా అధికారంలోకి రావడం అంటూ జరిగింది. అక్కడ కూడా ఎటువంటి హామీ ఇచ్చిన మేరకు కూడా పథకాలు అమలు కావడం లేదు. కేవలము ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బడి ముబ్బడిగా ఒకదానికి ఇస్తే మరో దానికి లేని పరిస్థితి గత ఒక నెల నుంచి అయితే స్టార్ట్ కావడం అంటూ జరిగింది. ఎందుకంటే ఇప్పటికే అనుకున్న మేర అప్పులు తీసుకొని రావడం అంటూ జరిగింది. ఇక తప్పజేస్తే కూడా పైసా అప్పు తెచ్చే పరిస్థితి లేదు. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎంత మేరకు చేయాలో అంత మేరకు అప్పులు చేశారు, మూడు లక్షల కోట్ల రూపాయలు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఇక తేవడానికి, అప్పులు తేవడానికి అవ ఆస్కారం లేకుండా తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు కొనసాగుతున్నాయి. అయితే చూసుకుంటే ఒకవైపు పెన్షన్లు, మరొక వైపు ఉద్యోగస్తులకు జీతాలే కానీ, రిటైర్డ్ అయిన వారికి పెన్షన్లే కానీ, అలాగే ఇతర సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఉద్యోగస్తులకు కూడా రానున్న రోజుల్లో చాలా తీవ్రమైన ఇబ్బంది కలగవచ్చును.
డిఏలు కూడా అందించలేకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన కొనసాగిస్తున్నది. మీరు ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు పనిచేస్తున్న వారిని అడగండి ఒకసారి, గవర్నమెంట్ ఉద్యోగస్తులను అడగండి, ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయో ఒక్కసారి అడిగి తెలుసుకోండి. ఉద్యోగస్తులకు కూడా కోత పెట్టే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు పరిస్థితి చూస్తే ఒకటి ఇస్తే మరొక్కటి ఇయ్యని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే స్టార్ట్ అయ్యింది. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా నమ్ముదాము ఈ గవర్నమెంట్ను? పెన్షన్లు పెంచుతామని, పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్తున్నా కూడా మనం ఎలా నమ్ముతాము అనేది మనం చూసుకోవాల్సిన అవసరం లేదా? సోషల్ ఆడిట్ పేరిట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన ఎంక్వైరీ జరగనున్నది. రెండు రకాలుగా ప్రజలను విభజించే అవకాశం కూడా ఉన్నదండి. ఆ రెండు రకాలు ఏంటంటే, ఇక్కడ అత్యంత దిగువ దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వారిని, ధనికులను ఇలా వేరు చేసి ఎవరికి అయితే ఇప్పుడు అత్యంత నిరుపేద ఎవరైతారో వాళ్లకు మాత్రమే సంక్షేమ పథకాలు ఉంచే అవకాశాలు అయితే ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ఏ మాత్రము ఒక బిల్డింగులున్నా, లేకుంటే ఓ కారున్నా, ఇంత వంద రెండు వందల గజాల స్థలం ఉన్న సిటీ లాంటి ప్రాంతాలలో అలా ఉంటే సంక్షేమ పథకాలన్నీ వాళ్లకు నిలుపుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయనేది ఈరోజు మనము నేను చెప్తున్నాను. రాబోయే రెండు నెలల కాలంలో ఖచ్చితంగా అదే జరుగుతుంది కూడా, మీరు వినండి. ఖచ్చితంగా రెండు నెలల కాలంలో ఇదే జరుగుతుంది. ఇదే విధంగా సంక్షేమ పథకాలపైన భారీ ఎత్తున కోత పెడతారు. అది ఒకటే కాదండి, ఇప్పటికీ ఒక ఇది ఏ నెలకు ఆ నెలకు వేయాల్సిన పెన్షన్ కాబట్టి అది ఆపుకుంటా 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 చివరాఖరికి ఒక నెలకేయాల్సిన పెన్షన్ మరొక నెల లాస్ట్ చివరాఖరి వరకు అందిస్తుందంటే మీరే అర్థం చేసుకోండి. ఒకవేళ అన్ని రకాల అంతా ఉన్నట్టే ఉంటే ఆ పెన్షన్ అనేది అదే నెలలో వేసేవారే కదా, మరి ఎందుకు వేస్తలేరు? కేవలము డబ్బు కొరత లేదక్కడ నిండుకున్నది. అలా నిండుకున్నప్పుడే ఇలాంటి విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నది అనేది వాస్తవము. మనకు చెప్తున్నది ఒకటి, మనకు ముంగట కనబడుతున్నది ఒకటి, వెనకాల జరుగుతున్నది మరొకటి అనేది ప్రజలందరూ గ్రహించండి. ఎందుకంటే రాబోయే రెండు నెలల్లో భారీ ఎత్తున పెన్షన్లపై కోత అయితే విధించనున్నది. అంతకు మించి కూడా ఎవరైతే సామాన్యంగా బ్రతుకు జీవుడా అంటూ బ్రతుకుతున్నారో వాళ్లకు మాత్రమే ఈ పెన్షన్ల పైన ఉంచే పరిస్థితి ఉన్నది. మిగతా వారికి ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఏదైనా రెండు రకాల ఇంట్లో ఇంత భూమి కలిగి ఉన్న వారికో లేకుంటే అలాంటి వారికి మాత్రమే ఈ పెన్షన్లపై, ఒక పెన్షన్లే కాదండి, కార్డులు కూడా ఇచ్చిన రేషన్ కార్డులు కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, రేషన్ కార్డులు కూడా రద్దు చేసే అవకాశం కూడా ఉన్నదండి. వీళ్ళు ఇచ్చారని మనం చెప్పుకుంటున్నాము, కానీ రాబోయే రోజుల్లో ఆర్థిక సంక్షోభం తెలంగాణ రాష్ట్రంలో రాకూడదనేదే మనము కోరుకోవాలి తప్పితే అలాంటి పరిస్థితులు రావద్దనేది మనం ఖచ్చితంగా గట్టిగా కోరుకోవాలి. ఎందుకంటే అది భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్రం మీద పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితులు రేపు ఉండకపోవచ్చును. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ తెలంగాణ ఆగం కాకుండా కాస్త నిలబడే విధంగా మనం కూడా సహకారం అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నామండి, ఎన్నో రకాల పెన్షన్లు అక్రమ మార్కులు ఏదైతే ఇల్లు కలిగి ఉన్న వాళ్ళు, డబ్బు కలిగి ఉన్న వాళ్ళు, కార్లు కలిగి ఉన్న వాళ్ళు, ఒక విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తున్న వాళ్ళు కూడా పెన్షన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించండి ఒకసారి. అలాంటి వారికి పెన్షన్ అందించడం కరెక్టేనా? ఎంత మాత్రము కరెక్ట్ కాదు. అలాంటి వారి పెన్షన్ ఖచ్చితంగా తీసేయాలి. తీసేసినప్పుడే అసలైన వారికి ఎవరైతే నిరుపేద ఉంటాడో, దారిద్ర్య రేఖకు దిగువగా ఉంటాడో, ఎవరైతే వికలాంగులో, అభాగ్య పరిస్థితుల్లో ఉన్నవారికి, కొంతమంది అయ్యో రాములా అని అంటున్న వారికి పెన్షన్ అందట్లేదంటే దానికి కారణం ధనికులకు పొందడము, ఇలాంటి వారికి నిర్లక్ష్యంగా పెన్షన్ రాకపోవడం ఇక్కడ దుర్మార్గం కాదంటారా? ఆలోచించండి ఒకసారి. అలాంటి వారి పెన్షన్ ఖచ్చితంగా తీసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి పెన్షన్లు ఉంచకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొక మాట చెప్తున్నాను, అర్హుడైన వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ తీసివేయకుండా ఉంచాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. ఒక్క పెన్షన్ కూడా అర్హునికి పోకూడదు. అది అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని మీరు గ్రామాల్లో ప్రజలే కానీ మండలాల ప్రజలు కానీ వచ్చిన అధికారులకు కూడా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు దాపి అసలు నిజాలను దాచిపెట్టి చెప్పే అవకాశం ఉన్నది. మా పెన్షన్ నిలబడాలి, మా రేషన్ కార్డు నిలబడాలి అని ఎవరైనా అట్టిగా వదులుకోరు కదా. అలాంటి వారిని మీరే ఖచ్చితంగా టార్గెట్ చేయాలి. వీళ్ళకి ఇది ఉన్నది, అది ఉన్నది, ఈ విధంగా వీళ్ళు ఆస్తి పనులు, ఈ విధంగా వీళ్ళకు ఒక ధనికమైన కుటుంబం అని మీరే వచ్చిన అధికారులకు చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. అలాంటప్పుడే మీకు రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉంటుందో కొత్త పెన్షన్లు రావడం అంటూ జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. వచ్చే ఆర్థిక సంవత్సరంలోనైనా కాస్తైనా ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి సంక్షేమ పథకాలు అనర్హులకు అందకూడదు. ఓకే, thank you అండి.